Welcome to Rajaneethi. 2017 August 19వ తారీఖున కర్నూలులో ఒక విద్యాసంస్థలో చదువుతున్న ప్రీతిబాయి అనే ఒక బాలిక ఆ విద్యాసంస్థ హాస్టల్లో చనిపోయింది. ఆ బాలిక ఆత్మహత్య చేసుకుందని స్కూల్ యాజమాన్యం చెప్పింది. అయితే అంత కొద్ది రోజుల ముందు ఆ బాలిక హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులతో ఆ విద్యాసంస్థ చైర్మన్ కొడుకులు హర్షవర్ధన్ రెడ్డి, దివాకర్ రెడ్డి అనే వాళ్ళిద్దరూ తన పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళతో చాలా ఇబ్బందిగా ఉంది, నేను హాస్టల్కి వెళ్ళను, డే స్కాలర్గా ఉంటానని తల్లిదండ్రులతో చెప్పింది. తల్లిదండ్రులు ఆ అమ్మాయిని కన్విన్స్ చేసి మళ్ళీ హాస్టల్కి పంపించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఈ ఘటన జరిగింది. పోస్ట్ మార్టంలో అది ఆత్మహత్య కాదు, హత్య, అత్యాచారం చేసి హత్య చేశారని తేలింది. బాలిక దేహంపై గాయాలున్నాయి. ప్రైవేట్ పార్ట్స్లో సెమెన్ పార్టికల్స్ని ట్రేస్ చేశారు. ఘటనా స్థలంలో 6 DNA samples దొరికినాయి. ఆ విద్యాసంస్థ చైర్మన్ జనార్దన్ రెడ్డి, ఆయన కుమారులు దివాకర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి మీద పోలీసులు SC/ST act కింద 302 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. వాళ్ళని అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి ప్రీతి తల్లి పార్వతి తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ వస్తూ ఉంది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత సిఎస్ జవహర్ రెడ్డి గారిని 10 సార్లు కలిసాం, కలిసినా కానీ అక్కడి నుంచి రెస్పాన్స్ ఏం లేదని గతంలో పలు సందర్భాల్లో ఈ ప్రీతి తల్లి పార్వతి మీడియా ముఖంగా చెప్పారు. ఎవరు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి సాహసం చేయలేని స్థితిలో పవన్ కళ్యాణ్ గారు కర్నూలులో బహిరంగ సభ పెట్టి ఈ కేసుని సిబిఐకి విచారణకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే బాధితురాలు కుటుంబానికి న్యాయం చేయాలని కూడా కోరారు. దీంతో ప్రభుత్వం దిగొచ్చింది. SC/ST act ప్రకారం బాధితులకు ఇచ్చే పరిహారం కింద కర్నూలు సమీపంలో దిన్నెదేవరపాడు అనే గ్రామంలో చాలా విలువైన 5 ఎకరాల స్థలాన్ని కేటాయించింది. ప్రస్తుతం ఆ స్థలం విలువ ఎకరా 2 కోట్లు అంటున్నారు. అంటే దాదాపు 10 కోట్లు విలువైన స్థలం కేటాయించారు. అలాగే కర్నూలు కార్పొరేషన్ పరిధిలోకి వచ్చే కల్లూరులో 5 సెంట్ల స్థలం కూడా ఇచ్చారు, నివాస స్థలం. అక్కడ సెంటు 10 లక్షలు ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఆ బాలిక తండ్రికి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ ఆందోళన తర్వాత కేసుని సిబిఐకి ఇస్తున్నట్టు ప్రకటించారు, జీవో ఇష్యూ చేశారు. కానీ సిబిఐకి లేఖ రాయలేదు. దాంతో సిబిఐ వాళ్ళు కేసు టేకప్ చేయాల. ఇప్పుడు మళ్ళీ ఆ బాలిక తల్లి మీడియా ముందుకు వస్తుంది. గత వారం రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ప్రోద్బలంతో మీడియా ముందుకు వస్తున్నారు. అలాగే వైసీపీకి సంబంధించిన మీడియా సంస్థలు సాక్షి కావచ్చు, సాక్షి తోకలు కావచ్చు, లేదా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళంతా కూడా ఆమె పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న విమర్శలకు విస్తృత ప్రచారం కల్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే న్యాయం చేస్తామని చెప్పి అన్నారు. ఆయన అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం అయి 15 నెలలు అయిపోయింది, మాకు న్యాయం జరగలేదని ఆవిడ ఆరోపిస్తున్నారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు Jaganmohan Reddy నిందితులు కొమ్ము కాస్తున్నాడు, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, నిందితులు రెడ్లు కావడంతో రెడ్ల నిందితులను కాపాడుతున్నారు అని ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసింది. రెడ్లు నిందితులుగా ఉండటం మూలంగానే మాకు న్యాయం జరగట్లేదు, ఈ కేసు మూలన పడేశారని ఆరోపణలు చేశారు అప్పట్లో. అప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేసి ఇప్పుడు అదే పార్టీ నేతలతో కలిసి పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఆమెకి ప్రభుత్వ పరంగా న్యాయం జరిగింది. అంటే SC/ST act ప్రకారం బాధితులకు ఇవ్వాల్సినవన్నీ కూడా హత్యకు కానీ అత్యాచారాలకు కానీ గురైనప్పుడు బాధితులకు ఇవ్వాల్సిన సాయం ఇచ్చారు. కానీ కేసు పరంగా ఇంకా నిందితులకు శిక్ష పడలేదు, విచారణ జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆ సంఘటనా స్థలంలో ట్రేస్ అయిన 6 DNA శాంపిల్స్లో కేవలం ర్యాండమ్గా 2 తీసుకున్నారు. ఆ 2 DNA samples match అవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే DNA samples తారుమారు చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు అదే వైసీపీ వాళ్ళతో కలిసి ఈ పార్వతీబాయి ఆరోపణలు చేయటం వెనక ఆర్థిక ప్రయోజనాలు ఆశించి ఆరోపణలు చేస్తున్నారు అని విమర్శలు వస్తున్నాయి. అలాగే తన భర్తకు ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని అంటున్నారు. ఇది కూడా సర్వీస్ రూల్స్కి విరుద్ధం. అప్పట్లో పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగటం మూలంగానే ప్రభుత్వం ఈ మేరకు సాయమైనా చేసింది. అదే పవన్ కళ్యాణ్ని ఇప్పుడు ఆవిడ టార్గెట్ చేస్తూ ఉంది. వైసీపీ మీడియా కూడా వారం రోజులుగా దీని మీద హడావిడి చేస్తూ ఉంది. బాగానే ఉంది, మంచిదే. ఒక చిన్నపిల్ల గిరిజన బాలిక అమాయకురాల్ని అత్యాచారం చేసి చంపేశారు. దాని వెనకున్న నిందితుల మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఆయేషా మీరా హత్య జరిగి కొన్నేళ్ళు అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ఇంతవరకు ఆ కేసు తేల్లా. అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్. ఒక మిస్టరీ. కోడికత్తి వెనక దాగున్న కుట్రలు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య వెనక ఏం జరిగిందో ఈ కథనాలు కూడా ప్రసారం చేస్తే ప్రజలందరూ తెలుసుకుంటారు. పాతాళంలో ఉన్న సాక్షి విశ్వసనీయత అమాంతంగా పెరుగుతుంది కూడా.
Like, share and subscribe to Rajaneethi Channel.